Good morning అండి అందరికీ. ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు రావటం అయితే జరిగింది. ఈరోజు తీసుకొచ్చినటువంటి video rice card related information. మీరు తమ్నైల్లో ఏదైతే చూసారో member addition, yes member addition ఏదైతే ఉందో రైస్ కార్డ్లో ఈ యొక్క ఆప్షన్ అయితే ప్రస్తుతానికి ఎనేబుల్గా ఉంది. సో రిగార్డింగ్ దాని స్క్రీన్ షాట్ అయితే ఇదే మీకు చూపిస్తున్నా, ఒకసారి చూడండి. సో ఎవరైతే ఇతర రాష్ట్రాల వాళ్ళు మన రాష్ట్రంలోకి వచ్చారో, అంటే లైక్ మ్యారేజెస్ అయ్యో సంథింగ్ వాళ్ళ యొక్క వర్క్ నిమిత్తమో లేదంటే ఇక్కడ పర్మనెంట్ రెసిడెంట్ ఎవరైతే అయిపోయారో, సో వాళ్ళ ఎలిజిబిలిటీ క్రైటీరియాని బట్టి వాళ్ళ మెంబర్ యాడిషన్ అంటే రైస్ కార్డులోకి మనకి యాడ్ అవ్వాలి. మ్యాక్సిమం పెళ్ళిళ్ళలో వస్తుందన్నమాట. అంటే బార్డర్స్లో ఉంటారు ఉంటారు కదా, అంటే లైక్ పక్కన మన చెన్నై, బెంగళూరు, లేదంటే ఒరిస్సా, ఛత్తీస్గఢ్, తెలంగాణ, ఇలా ఈ బార్డర్స్లో ఎవరైతే ఉన్నారో మన ఏపీకి మైగ్రేట్ అయినటువంటి వాళ్ళు వాళ్ళు ఇప్పుడు రైస్ కార్డులో ఎక్కడానికి అయితే అవకాశం ఉంది. మీరు మీ యొక్క సచివాలయంకి వెళ్ళినట్లయితే వాళ్ళ వివరాలు అయితే మీకు ఇవ్వటం అయితే జరుగుతుంది. ఓకే, సో మెంబర్ యాడిషన్ కావాల్సింది ఏంటంటే ఇక్కడ ఆధార్ కార్డు, ఓకే మీరు ఏ కార్డులో అయితే ఎక్కాలనుకుంటున్నారో ఆ కార్డు ఆ కార్డు యొక్క నంబరు, దానికి ఒక అప్లికేషన్ ఫారం ఒకటి ఉంటుంది. సో అప్లికేషన్ ఫామ్ నింపేసినట్లయితే వాళ్ళు ఎవరైతే సచివాలయంలో డిజిటల్ అసిస్టెంట్ గారు దీన్ని మనకి డేటా ఎంట్రీ చేస్తారు. సో స్క్రూటనింగ్ లెవెల్స్ అన్నీ అయిపోగానే మళ్ళీ కేవైసీ అడుగుతూ ఉంటుందన్నమాట. సో అది వాలంటీర్ వచ్చే చేస్తూ ఉంటారు. సో మెంబర్ యాడిషన్కి అయితే ప్రస్తుతానికి అవకాశం ఉంది. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే మీ యొక్క నియరెస్ట్ సచివాలయంకి వెళ్ళి ఖచ్చితంగా మీరు అప్లై చేసుకోండి. ఓకే, ఇలాంటి రెగ్యులర్ అప్డేట్స్ మీకు కావాలనుకుంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకేదన్నా మీకు ఏదైనా డౌట్ ఉంటే మాత్రం కింద కామెంట్ సెక్షన్లో మీ యొక్క కామెంట్ లీవ్ చేస్తే ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఎమర్జెన్సీ ఏదైనా ఉంటే మాత్రం కింద డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ లింక్ ఉంటుంది, మీరు నాతో డైరెక్ట్గా వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి, మెసేజ్లో మాట్లాడవచ్చు. ఓకే, ఎనీహౌ thank you అండి, thank you very much.